సో ఇది చిన్నపిల్లలకి ఈ రైడ్ అనేది మొత్తం మనకి చుట్టుపక్కల ఉన్న రైల్స్ అన్ని చూపిస్తారు. కానీ నేను వాళ్ళని అడిగితే మీరు కూడా ఎక్కేసేయండి సరదాగా మొత్తం చుట్టంతా వీడియో తీసుకోవచ్చు అని చెప్తే నేను కూడా ఎక్కాను. సో మా ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ అంటే ఇంజిన్ అయితే స్టార్ట్ అయింది. సో ట్రైన్ కదిలిన వెంటనే మీకు ఇక్కడ చుట్టూ ఏం చూపిస్తారన్నది అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో మొదటి రౌండ్ ఇప్పుడు రెండో రౌండ్ కూడా తీసుకెళ్తున్నారు. ఇదిగోండి, చక్కని గౌతమ బుద్ధుడి విగ్రహం కూడా మనకి ఎంట్రన్స్లో ఉంది. చక్కగా వాటర్ అందుకని ఫ్లో అవుతుంది. So very good afternoon from railway museum అండి. నేనైతే మైసూర్ రైల్వే మ్యూజియంకి వచ్చాను. సో ఇది మనకి ఇండియాలో ఇది సెకండ్ మ్యూజియం అండి, మనకి ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసింది అని. సో మనకి మొదటిది నేషనల్ ఇండియన్ రైల్వేస్ అనేది మనకి ఢిల్లీలో ఉంది, దాని తర్వాత మనకి మైసూర్లోనే ఉంది. సో దీని టైమింగ్స్ వచ్చేసి ఇదిగోండి, సో టైమింగ్స్ వచ్చేసి మనకి 10 to 6 o'clock, closed on Tuesday. కానీ మనకి ఓన్లీ అప్ టు 5:30 వరకే ఇష్యూ చేస్తారు, ఎందుకంటే 6 o'clock మనం ఎగ్జిట్ అయిపోవాలి కాబట్టి. సో ఇదిగోండి, ఇదే మైసూరు రైల్ మ్యూజియం. సో మీరు ఒక్క రోజులో కవర్ చేయాల్సిన ప్లేసెస్ అన్నీ ఇవండి. సో చాముండేశ్వరి టెంపుల్ దగ్గర నుండి మీరు డైరెక్ట్గా అడల్ట్కి అయితే 50 రూపీస్, చిల్డ్రన్కి అయితే 20 రూపీస్. సో టికెట్ అయితే తీసుకున్నామండి. టికెట్ అయితే మనకి 50 రూపాయలు, అదే అడల్ట్కి అయితే, చిన్నపిల్లలకి అయితే 20 రూపాయలు మాత్రమే. సో ఇదిగోండి, మనకి రైల్వే మ్యూజియంలో ఏముంటాయి అనేది ఇక్కడ నీట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇదిగోండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది పెండులం క్లాక్. సో ఇది మనకి మైసూర్ రైల్వే స్టేట్ పీరియడ్లో అయితే ఇది మనకి వర్క్ అవుతుంది. సో ఇదిగోండి, మనకు ఇక్కడ చక్కగా నీట్గా గైడ్ మ్యాప్ అనేది ఉంది. అప్పట్లో మనం ఇండియన్ రైల్వేస్ వాడిన రకరకాల లోకోమోటివ్స్ అండ్ ఇండియన్ రైల్వేస్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. సో మీకు చూపించాను కదా, అంత గైడ్ మ్యాప్ అది. సో ఇది మనకి ఇండియాలోనే ఇది రెండవ మ్యూజియం అండి, second museum established by Indian Railways. So మొదటిది అయితే మనకి ఢిల్లీలో ఉంది, అది పెద్ద మ్యూజియం అది. సో దాని తర్వాత ఈ మ్యూజియం అయితే ఉంది మనకి.
ఇది మనకి ఇండోర్ గ్యాలరీకి ఎంట్రన్స్ ఇది. So communication, how communication in railways history and evolution మొత్తం ఇక్కడ మనకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో సేమ్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇంగ్లీష్లో చూపించింది మనకి కన్నడ, హిందీలో అయితే సేమ్ అదే ఇన్ఫర్మేషన్ అయితే రాశారండి. సో అప్పట్లో మనం యూజ్ చేసే టెలిఫోన్స్ ఇవన్నీ, ల్యాండ్ లైన్లు, టెలిఫోన్లు. సో ఏ ఎగ్జిబిట్ని కూడా మనం టచ్ చేయకూడదు. సో అప్పట్లో వాడే వాకీ టాకీస్ ఇవన్నీ, గ్యాకెన్ వాకీ టాకీ అని, వేవ్ మ్యాట్ వాకీ టాకీ అని, ఇంకా చాలా వాకీ టాకీస్ ఉన్నాయి. సో ఇదిగోండి ఇక్కడ క్లియర్గా మనకి అప్పుడు ట్రైన్ వెళ్ళేటప్పుడు మనకి సిగ్నల్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు గ్రీన్ జెండాతో అయితే మనకి నించొని సిగ్నల్ ఇచ్చేవారు. అప్పుడు మన గుర్రం అక్కడికి వెళ్ళి గుర్రంతో అయితే మన సిగ్నల్ అనేది వచ్చేది. చూడండి అక్కడ హార్స్ మ్యాన్ హ్యాండ్ ఫ్లాగ్ అని వచ్చినారు. సో ఇవన్నీ కూడా మన signals, cross bar signal, next women signal, semaphore signal, outer bar signal, ఇవన్నీ కూడా మనకి సిగ్నల్స్ అన్ని. Train your mind to shine the engine, చాలా బ్యూటిఫుల్ కొటేషన్ అండి. సో ఇక్కడ మనకి different ways of transport through ages అనేవి నీట్గా చక్కగా అయితే చూపించారు. So different types of cars and locomotives అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ పాజిటివ్ స్టాంప్స్ ఇవన్నీ.
చూడండి, అబ్సల్యూట్లీ బ్యూటిఫుల్. మొత్తం మనకి 99 కంట్రీల స్టాంప్స్ అనేవి ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. సో చాలా ఇన్ఫర్మేషన్ అయితే నాకైతే తెలియదు, కానీ ఇక్కడికి వచ్చాక చాలా ఇన్ఫర్మేషన్ నాకు కూడా తెలిసింది. చాలా బ్యూటిఫుల్. సో 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నా కానీ చాలా వర్త్ అండి ఇదంతా. మనకి బ్యూటిఫుల్ ఇండియన్ రైల్వేస్ గురించి మనకు తెలియని చాలా విషయాలు అనేవి ఇక్కడ బేసిక్స్ దగ్గర నుండి మన పురాతన ఇండియన్ ట్రాన్స్పోర్ట్ కమ్యూనికేషన్ స్టాంప్స్ అన్నిటి కోసం కూడా మనకు తెలుస్తుంది. సో అప్పుడప్పుడు ఇలాంటి మ్యూజియం కూడా వెళ్తూ ఉండాలి. ఇప్పుడు ఇండోర్ వ్యాలీ నుండి వ్యూ టవర్కి వచ్చాను. నేను వ్యూ టవర్ అయితే ఎక్కుతున్నానండి. సో ఇందాక మీకు చూపించాను కదా, అవన్నీ కూడా మనం చూడొచ్చు ఈ మ్యూజియంకి వచ్చి. బ్యూటిఫుల్. ఈ వ్యూ టవర్ మీదకి అయితే ఎక్కుతున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి మ్యూజియం. చక్కగా అందరూ వచ్చి ఇండియన్ రైల్వేస్ కోసం చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ గ్యాదర్ చేసుకోవచ్చు. సో మొదట చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ నుండి మైసూర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వచ్చి నేను ఫిలోమినా క్యాథడ్రల్ చర్చి కూడా వెళ్తాను. సో ఇదే మన టవర్. టవర్ మీదకి అయితే ఎక్కానండి. చక్కగా మన పైన ఉండి అంటే మనకి అప్పట్లో కూడా టవర్ మీదకి ఎక్కి మొత్తం ఈ ట్రాక్స్, ఇండియన్ ప్రాసెస్ అన్నీ చూసేవారు. అదిగోండి ఇండియన్ రైల్వే శబ్దాలు. టవర్ మీద నుండి కూడా వ్యూ చాలా చాలా బాగుంది. సో వ్యూ టవర్ అయితే చాలా బాగుంది. మీకు అక్కడ రైల్వే శబ్దం వస్తుంది కదా, అది ఎక్కడో కాదు, పక్కనే రైల్వేస్ కూడా ఉన్నాయి, మైసూర్ రైల్వేస్. ఇదిగోండి చిన్నపిల్లలకైతే ఇది ఒక చిన్న షార్ట్ రైడ్ అనేది ఒకటి ఉంటుంది. సో ఇది కేవలం చిన్నపిల్లలకి మాత్రమే, పెద్దవాళ్ళు ఎక్కారు కానీ. సో ఇందుకు ఆల్రెడీ చూపించినవి ఇవన్నీ, మరి మీ దగ్గర వరకు వెళ్ళి నేను చూపించను. ఇది ట్రాక్ షిఫ్టింగ్ ఇదంతా ఇక్కడ ఉన్నాయి.
సో చక్కగా ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. సో ఇదిగోండి మనకి అంతా రైల్సే ఉంటాయి. ఇంకా మరి నేను లోపలికి వెళ్ళి అయితే నేను మిగతా మీకు చెప్తాను. సో అక్కడ మనకు కనిపిస్తుంది రేపు కెఫే, ఇది హొయసాల హౌస్ అన్నారు. కానీ హొయసాల అంటే మరి ఇక్కడ ఉన్నవన్నీ హొయసాల ఆర్కిటెక్చర్సే. ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర కూలీ. సో మ్యూజియంలో రైలుకి సంబంధించినవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనంతా కాశ్మీరు, ఇండియన్ స్టేట్ రైల్వేస్ అన్నీ. Beautiful India, incredible India. Gutka table, dressing table ఇవన్నీ రైల్వే స్టేషన్లో మనకి ఏటి దొరుకుతాయి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టున్నారు. సో ఇదిగోండి ఇక్కడ సైడ్స్ కూడా ఉన్నాయి, మనకు కావాలంటే ఇదిగోండి తిప్పుకోవచ్చు కూడా.
Station and moving towards AVU. This is intercepted by white rapid touchback.
Bridge ఎలా కట్టించారు, ఎలా ఉంటుంది, inspection saloons, track shifters, kitchen, dining room, private room, ఇంకా అన్ని రూములు ఉన్నాయి ఇక్కడ. అన్ని ఏ రూములు ఉంటాయో స్టేషన్లో అన్నీ ఉన్నాయి.
సో ఇదేనండి మైసూర్ రైల్ మ్యూజియం విశేషాలు. చాలా బాగుంది మ్యూజియం. చక్కగా వచ్చి మనకి చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ రైల్వే స్టేషన్ దగ్గర, ఈ మ్యూజియం దగ్గర అయితే ఉంది. చక్కగా మీరు అందరూ చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి ఇటు కాసేపు టైం స్పెండ్ చేసి రైల్ నాలెడ్జ్ కూడా పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలా beautiful information and different country flags, railway stamps ఇవన్నీ కూడా ఉన్నాయి. So stay tuned for next updates అండి. Take care.